హలో అందరికీ, ఇప్పుడైతే ఫ్రాన్స్ బిర్యానీ దమ్ బిర్యానీ అయితే తయారీ విధానం అయితే చూపిస్తున్నాను. ఇలా ఆనియన్స్ అయితే మంచిగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని పక్కనైతే పెట్టేసుకోండి. ఆయిల్ లేకుండా పక్కన మంచిగా వడకట్టేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ తర్వాతకి నానబెట్టుకున్న రైస్ అయితే పక్కన పెట్టుకుని టూ టూ అవర్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకొక కళాయి తీసుకొని దాంట్లోని ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, కొన్ని వేసేసి దాంట్లోని మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న ప్రాన్స్ ఉంటాయి కదా, దాంట్లోని పెరుగు, బిర్యానీ దినుసులు, యాలకులు, ఇంకా సాల్ట్, కారం, పసుపు, ఉప్పు, ఇంకా మనం మీకు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి.
మ్యారినేట్ చేసుకున్న రొయ్యలన్నింటినీ వేసి మంచిగా కుక్ అవ్వాలి. దీంట్లో నేను పెరుగు, కొంచెం లెమన్, పసుపు, సాల్ట్, మిరియాలు, బిర్యానీ దినుసులు, టమాటో, రెండు టమాటాలు, పెరుగు అన్నీ అయితే వేసుకొని మ్యారినేట్ చేశాను. ఇలా కుక్ అవ్వాలి మంచిగా. నూనె అనేది పైకి వచ్చే వరకు మంచిగా కుక్ అయితే బాగుంటుంది.
చేసుకొని కుక్ చేసుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. అండ్ తర్వాత నానబెట్టుకున్న రైస్ని నేనైతే దాంట్లోకి ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ పోసాను.
వాష్ చేసి వాటర్ అయితే పోసాను. నాకైతే ఫోర్ గ్లాసెస్ అయితే పట్టాయి. నేను పెట్టుకున్న రైస్ మీకు అంచనా ప్రకారం మీరైతే వాటర్ పోసుకోండి.
మీకు ఎంత కావాలంటే అంత పోసుకోండి వాటర్.
దీంట్లోకి బిర్యానీ దినుసులు అయితే వేస్తున్నాను. మీరు ఫస్ట్ బిర్యానీ దినుసులు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని చేసుకోవచ్చు, ఇట్లనే వేసుకోవచ్చు.
మీ రైస్ క్వాంటిటీని బట్టి మీరైతే యూస్ చేసుకోవాలి.
నేనైతే ఆయిల్ రైస్ని కడిగేసి దాంట్లో వాటర్ పోసేసి దినుసులన్నీ వేస్తున్నాను.
అండ్ దాంట్లోకి బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాతకి అల్లం పేస్ట్, సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలి. మీకు కావాల్సి వస్తే కొత్తిమీర కూడా వేసుకోండి.
యాలకులు, దాల్చిన చెక్క, యాలకులు అయితే రెండు వేస్తున్నా.
అయితే డైరెక్ట్గా వాటర్ పోసేసి చేస్తున్నాను. మీకు కావాల్సి వస్తే ఫస్ట్ బిర్యానీ బిర్యానీ దినుసుల్లో కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసుకొని దాన్ని కొంచెం వాటర్ మరిగిన తర్వాత రైస్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం.
షాజీరా, షాజీరా,
రైస్ మాత్రం సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలండి, ఎక్కువ కుక్ అవ్వకూడదు. సగం మాత్రమే కుక్ అయితేనే బిర్యానీ టేస్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే దమ్ చేసుకోవాలి కదా తర్వాతకి, సో హాఫ్ కుక్ అవ్వాలి అంటే సెవెంటీ పర్సెంట్. ఒక గింజ పట్టుకుంటే అది తునిగిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి.
చక్కెర కూడా వేసుకుంటున్నాను నేను.
నేనైతే దీంట్లోని కావాల్సిన దినుసులు అయితే వేసుకున్నాను.
స్టవ్ ఇప్పుడైతే ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి.
చూస్తున్నారు కదా, సగం అయితే కుక్ అవుతుంది, అయింది.
కలిపేసుకుంటున్నాను మొత్తాన్ని. ఒక ఒక బియ్యపు గింజలు పట్టుకుంటే, మెతుకు పట్టుకుంటే అది ఉడికి ఉడకనట్టు సగానికి విరిగిపోతే చాలు, కుక్ అయినట్టు.
చూడండి, అబ్జర్వ్ చేయండి. ఒక గింజ పట్టుకుంటే అది తునిగిపోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
నేనైతే చూపిస్తాను చూడండి.
అండ్ దీన్ని వడకట్టేస్తున్నాను. ఒక స్ట్రైనర్ తీసుకుని దాంట్లోని వాటర్ అన్ని పోయేటట్టు వడకట్టేసి, ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న ఫ్రాన్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రాన్స్ కొన్ని తీసేసి లేయర్స్ లేయర్స్గా అయితే వేసుకున్నాను. దాని మీద ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కంపల్సరీ వేసుకోవాలి, కొత్తిమీర, ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, మిర్చి, చీలిక చీలికలుగా కట్ చేసుకున్న మిర్చి అయితే వేసుకొని దమ్ చేసుకున్నాను. చూడండి, ఎక్సలెంట్ అయితే కుదిరింది. Try it and subscribe please. Thank you for watching this video.